Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలపు వాక్య ధ్యానం కీర్తనలు 121వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఈ చిన్న వాక్యమును దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీ ఘనమైన నామమునకు స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మరి నూతనమైన దినాన్ని మీరు మా జీవితంలో అనుగ్రహింపజేశారు ప్రభా. వందనాలయ్యా. అయ్యా, ఎందరో ప్రభా ఈ దినాన్ని చూడలేక ప్రభా ఎందరో నశించిపోయారు ప్రభా. అయినను నీ ప్రేమ చేత, నీ కృప చేత మీరు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే వేలాది కోట్లాది స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, వేకువజామునే నీ పాదాల దగ్గర గడిపే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారయ్యా. వందనాలయ్యా. చదవబడిన వాక్య ధ్యానం అంతట్లో మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి అయ్యా. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని సెలవిచ్చారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి ప్రభా. అయ్యా, ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి మీరు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న విధానమును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఈ స్థితిలో ఉన్నామంటయ్యా కేవలం నీ కృప, నీ ప్రేమ, నీ జాలి వలనేనయ్యా. అయ్యా, ఏ అపాయమును మా గుడారమును సమీపించుకోకుండా ప్రభా మీరు మమ్మల్ని కాచి కాపాడుతున్న విధానమును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యెహోవాయే నిన్ను కాపాడువాడని మీరు తెలియజేశారు ప్రభా. అవునయ్యా, మీరే మేము మమ్మల్ని కాపాడే దేవుడవు ప్రభా. నీవే మాకు నిజమైన దేవుడవు ప్రభా. మా విమోచకుడవు నాయన, మా రక్షకుడవు నీవే ప్రభా. తల్లి విడిచిన తండ్రి మరచిన విడువని ఎడబాయని దేవుడవు నీవే నాయనా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని నువ్వు వాగ్దానం చేశావు ప్రభా. ప్రతి విషయంలోనూ ప్రభా మీరు మాకు తోడుగా ఉండయ్యా. మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి ప్రభా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, పగలు ఎండ దెబ్బనైనా నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బనైనా నీకు తగులదని సెలవిచ్చావు ప్రభా. ఆయన నీ మార్గములో ప్రభా నీకు నీడవలే ఉండునని సెలవిచ్చావు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా ప్రభా మా ప్రయాణాల్లో, పనిపాటల్లో, ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడుగా ఉండి మీరు మమ్మల్ని నడిపించండి అయ్యా. తొందరపాటుతనం మాలో లేకుండా చేయండి నాయన. అవిశ్వాసం, అపనమ్మిక మాలో లేకుండా చేయండి నాయన. ప్రతి విషయంలోనూ ప్రభా నీ పాదాల చెంత చేరి ప్రభా నీ సహాయాన్ని పొందుకునే వారిగా మీరు మమ్మల్ని ఉంచండి నాయన. అయ్యా, ఈ దినమంతా ప్రభా మా పనుల విషయమై బయటికి వెళ్ళుచుండగా ప్రభా క్షేమకరమైన ప్రయాణాలు మీరు మాకు దయచేయండి నాయన. నీ కృపతో ప్రభా ఈ దినమంతా మమ్మల్ని తృప్తిపరచండి నాయన. నీ కృపను మా పట్ల హెచ్చుగా ఉంచండి నాయన. ప్రతి విషయంలోనూ ప్రభా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. నీ రాకపోకల యందు యెహోవా తోడుగా ఉంటాడని కూడా సెలవిచ్చారు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ప్రతి విషయంలోనూ మీరు మాకు ముందుగా ఉండి మీరు మమ్మల్ని నడిపించండి అయ్యా. మంచి ఆలోచనలు మీరు మాకు తెలియచెప్పండి ప్రభా.
ఈ దినమంతా ప్రభా నీ కృప, కాపుదల, భద్రత, క్షేమం ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్క కుటుంబానికి మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. అయ్యా, మా ఆలోచనలు కాదు, మా తెలివితేటలు కాదు, కానీ నీ చిత్తమే మా జీవితంలో నెరవేరినట్లు సహాయము దయచేయండి ప్రభా. ఈ దినమంతా నీ ప్రసన్నతను పొందుకునే వారిగా ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. నీ కృపతో మేము నడిపింపబడినట్లు సహాయము దయచేయండి అయ్యా. ఈ దినమంతా ప్రతి విషయంలోనూ మీరు మాకు ముందుగా ఉండి మీరు మమ్మల్ని నడిపించమని, ఎవరైతే నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థనకు తగిన కాలమందు జవాబును దయచేయమని, నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని, త్వరలో రానైన యేసుక్రీస్తు నామం పేరిట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.